పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో దాచేపల్లి పట్టణ టీడీపీ కార్యాలయం వద్ద నుంచి స్థానిక బస్టాండ్ సెంటర్ వరకు ఆటో డ్రైవర్ల ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక బస్టాండ్ సెంటర్లో ఆటో డ్రైవర్లు CM Chandrababu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడంతో ఆటో డ్రైవర్ల కష్టాలు తెలుసుకుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు నాయుడుకు వివరించడంతో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 15,000 అందించే కార్యక్రమం చేపట్టామని అన్నారు. ఎన్నికల హామీలో ఈ పథకం లేనప్పటికీ ఆటో డ్రైవర్ల ఇబ్బందులు తెలుసుకుని కార్యక్రమం చేస్తున్నట్లు తెలిపారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన పల్నాడు పులి గారి నాయకత్వం.
మన చంద్రబాబు నాయుడు గారు 15,000 ఆటో వాళ్ళకి వేశాడు. ఇట్లా మనకి ఇబ్బంది లేకుండా చేశాడు.
24 ఎలక్షన్లో సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క గ్యారంటీని ప్రజల్లోకి సంక్షేమ పథకాన్ని అందిస్తూ అందులో భాగంగానే మొన్న దసరాకి ఫ్రీ బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందులో భాగంగానే ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్సు, ఆటో ఓనర్సు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళకి కుటుంబానికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయటం జరిగింది.
ప్రభుత్వం కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత నా కార్మిక సోదరులు ఇబ్బంది పడకుండా కోసం, ఫిట్నెస్ కోసం, ఇన్సూరెన్స్ కోసం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఈ మధ్య ఈ 15,000 రూపాయలే కాకుండా ఇక్కడ మేము దాచేపల్లిలో టీఎన్టీయూసీ తరఫున దాచేపల్లిలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ కావచ్చు, ఆటో ఓనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక సీరియల్ ప్రకారం నెంబర్ తీసుకొని మరి అక్కడ లారీ ఓనర్ అసోసియేషన్ కానీ, అలాగే ఆటో వర్కర్స్ అసోసియేషన్ కానీ, కొంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులే కాకుండా కార్మిక సంఘాలు వీరందరూ కూడా యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఒక ఇన్సూరెన్స్ను కూడా ప్రొవైడ్ చేస్తామని, 300 మంది ఉన్నా 350 మంది ఉన్నా కానీ సరే ఒక్కొక్క నాయకుడు అనేటువంటి వ్యక్తి 11 మందికి కానీ 20 మందికి కానీ ఇన్సూరెన్స్ను కూడా ప్రొవైడ్ చేస్తామని కోరుకుంటూ, అంటే మినిమం యాక్సిడెంట్లు కావచ్చు.